ప్రభుత్వ పాఠశాలల్లో మంచి వసతులు కల్పించాలి అని, ఆహ్లాదకరమైన వాతావరణం అక్కడ ఏర్పాటు చేయాలి అని, సో that పేదలు, దిగువ మధ్య తరగతి, మధ్య తరగతి చదివే పిల్లలు ఎవరైతే ఉంటారంటే ఆ కుటుంబాల్లో వాళ్ళ పిల్లలకు కూడా మంచి అవకాశాలు వస్తాయి భవిష్యత్తులో అని, దానికి సంబంధించిన ఏర్పాట్లు చేయాలి అని. సో తల్లిదండ్రులకు మనం అదిగో సంవత్సరానికి ఇంత డబ్బులు ఇస్తే పిల్లల్ని బడికి పంపితే డబ్బులు ఇస్తామంటే పిల్లల్ని బడికి పంపిస్తారు, ఆ పిల్లలు చదువుకొని భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి ఈ దిశగా ఆలోచించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆలోచించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీ పిల్లలను పనికి కాకుండా బడికి పంపించండి, పదిహేను వేలు డబ్బులు ఇస్తాను ఎలాగన్నారు, ఇచ్చారు. బడికి వచ్చిన తర్వాత మీ పిల్లలు ఆడపిల్లలైనా మగపిల్లలైనా వెళ్ళడానికి టాయిలెట్స్ కట్టిస్తా, ఆహ్లాదకరమైన వాతావరణం, మీ పిల్లలకు మధ్యాహ్నం మంచి భోజనం పెడతా, మీ పిల్లలు ప్రైవేట్ పిల్లలు వెళ్ళే ప్రైవేట్ బడుల్లో చదువుకునే పిల్లలు వాళ్ళు ఏ ఇంగ్లీష్ మీడియంలో అయితే చదువుకుంటారో మీ పిల్లలకి అదే ఇంగ్లీష్ మీడియం తీసుకొని వస్తా, వాళ్ళ చేతిలో ట్యాబ్లు ఉంటాయి, మీ పిల్లల చేతిలో ట్యాబ్లు ఉంటాయి, వాళ్ళ స్కూళ్ళల్లో లేనివిగానే స్మార్ట్ క్లాస్ రూమ్ తయారు చేస్తాం, వాళ్ళ పిల్లలు బెంచ్ల మీద కూర్చుంటే మీ పిల్లలు బెంచ్ల మీద కూర్చునేటట్లు చేస్తానని చెప్పి నాడు నేడు కింద ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ప్రభుత్వ పాఠశాలలో తీసుకొని వచ్చారు. అసలు ప్రైవేట్ పాఠశాలలు కానీ పోటీ పడలేవు, కార్పొరేట్ పాఠశాలలు కూడా పోటీ పడలేని కొన్ని వసతులు వచ్చాయి. చివరికి సిబిఎస్ఈ కూడా పోయినసారి వెయ్యి పాఠశాలల్లో సిబిఎస్ఈ కూడా స్టార్ట్ చేశారు, సిబిఎస్ఈ సిలబస్ కూడా. సీన్ కట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చింది. వీళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి అన్నది చాలాసార్లు బయటపెట్టాయి. మొన్నసారి కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఏరా ఏ స్కూల్లో చదువుతున్నాను అని అంటే చైతన్య సార్ అంటే, ఓ చైతన్య మంచి స్కూల్లో చదువుతున్నావు అని సాక్షాత్ సీఎం గారే అన్నారు. సరే, మంచి స్కూల్ ఎందుకైతే అయింది, అది ఇంగ్లీష్ నేర్పిస్తారు. మంచి స్కూల్ ఎందుకైంది? మంచి క్లాస్ రూమ్స్ ఉన్నాయి. మంచి క్లాస్ మంచి స్కూల్ ఎందుకైంది? బెంచులు ఉన్నాయి, ఫ్యాన్లు ఉన్నాయి, అంతే కదా. ఇంకా ఇంకేమైనా కనుక ముక్కు పిండి ఇంకేమైనా చదివిపిస్తారు. ఆ ఫెసిలిటీస్ అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఉండే కదా. సో చైతన్య నారాయణ మంచి స్కూల్ చేయాలని ప్రభుత్వ పాఠశాలలో ఉన్నవన్నీ కూడా మంగళం పాడుకుంటూ వచ్చారు. మొదట ఐబీ సిలబస్ రద్దు చేశారు, టోఫెల్ క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు వెయ్యి పాఠశాలల్లో సిబిఎస్ఈ కూడా రద్దు చేసుకుంటూ నిర్ణయం తీసుకున్నారు. గోవిందా గోవిందా అని వెయ్యి పాఠశాలలు. ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి రెండు లక్షల మంది ప్రభుత్వ పాఠశాలల నుంచి ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళిపోయారు అని చెప్పి లెక్కలు చెబుతూ ఉన్నాయి. ఫీజు రియంబర్స్ గురించి ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడతలేరు. ఇక వసతి దీవెన లాంటివి లేనే లేవు, అమ్మఒడి లేవే, ఇంకా అది ఊసు లేదు, ఇంగ్లీష్ మీడియం అవి లేవు, సిబిఎస్ఈ అని అంటే అది రద్దు చేసి పెట్టేశారు. మధ్యాహ్న భోజనాలు సరిగ్గా పెట్టట్లేదు, మాడిపోయింది పెడుతుందని చెప్పి ఎక్కడెక్కడ పిల్లలు పిల్లల తల్లిదండ్రులు ధర్నాలు చేస్తున్నారు. వీళ్ళ దగ్గర నుంచి బాక్సులు తీసుకెళ్ళిపోతున్నారు. కొన్ని చోట్ల తిన్నారు అంటే కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలవుతున్నారు.
అంటే పేద పిల్లలు, దిగువ మధ్య తరగతి పిల్లలు వీళ్ళు చదువుకునే చోట మంచి వసతులు కూడా ఉండద్దా? మంచి చదువు చెప్పొద్దా వాళ్ళకు? వాళ్ళకి ఇంగ్లీష్ వద్దా? వాళ్లకు సాంకేతిక సాంకేతికతను జోడించి పాఠాలు చెప్పడం వద్దా? అని వద్దట. దానికి కూడా మద్దతు ఇస్తున్నారు జనం. మనం ఏం మాట్లాడతాం? సిబిఎస్ఈ రద్దు చేసింది, దానికి ఏదో ఒక పిచ్చి పిచ్చి కారణాలతో సమర్థించేవాళ్ళు. ఆశ్చర్యం అనిపిస్తుంది. నీ పాసుగుల ఏదైనా ఒక సంస్కరణ అమలు చేసిన మొదటి రోజే ఫలితాలు వస్తాయా? జగన్ గారు ఐదేళ్ల నుంచి ప్రయత్నాలు చేశారు, చాలా వరకు రిజల్ట్స్ వచ్చాయి. పోయినసారి పదవ తరగతి డైరెక్ట్గా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టకపోయినా దాదాపు రెండు లక్షల మంది ఇంగ్లీష్ మీడియంలో పరీక్షలు రాసి ప్రావీణ్యత సాధించారు. వాళ్ళకు చూడండి ఎంత పట్టు వచ్చిందో, అది కావాలనేంత బలంగా కోరుకుంటున్నారు. ఎక్కడైనా విద్యా వైద్యంలో అయినా సమాన అవకాశాల కోసం అటువంటి అవకాశాలు కల్పించే దిశగా ప్రభుత్వాలు ఆలోచించాలి. కానీ ఏం చేద్దాం, అంతా ప్ర ప్రభుత్వాలే వ్యాపారాలు చేసేస్తున్నాయి. మీరు ఓండి నారాయణకి చైతన్యకు ఓండి, వాళ్ళు మనం అధికారంలో ఉన్నా లేకున్నా మన పార్టీని మన మీడియాని మేపడానికి వాళ్ళు ఉపయోగపడతారు. ఎవరి ప్రయోజనాల కోసం ప్రభుత్వాలు పనిచేస్తాయో, వాళ్ళకు కావాల్సిన ప్రయోజనాల కోసం వాళ్ళు పనిచేసుకుంటారు. వాళ్ళు ఇంకేమైనా చిల్లర వదిలితే గొర్రెల్లాగా టీవీ డిబేట్లలో పత్రికల్లో రాసుకుంటూ పోతుంటారు, రాసుకుంటూ పోతుంటారు. ఎంత దుర్మార్గం అయిపోతుంది ఆ రోజు రోజుకు సమాజం. పోనీ అండి, ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళు పడతామంటే చేయబట్టి పైకి లేపుతామన్నోడే ఏమో పైకి లేపిన తర్వాత నువ్వు చంపేద్దాం అనుకుంటున్నావు, నేను రాను గోతులో నుంచి అంటారు. అట్లా ఉంది జనాల పరిస్థితి.